जिलाले जिलाले वटलाली गौर कम्युनिटी पार्टी वटलाली वटलाली चलो तक अभी रिश्तु बांटे वडीलाले वडीलाले और तिलाली बार तक अभी रिश्तु बांटे वडीलाले वडीलाले C P A इन्द्रावत C P A इन्द्रावत और आप तो सुनिए समझ लीजिए आप और आप नारी सिवा और तक अभी रिश्तु बांटे वडीलाले वडीलाले C P A इन्द्रावत C P A इन्द्रावत इन्द्रावत శ్రీలంగ భూములను పట్టా భూములుగా మార్చుకొని విక్రయించిన దాన్ని నిరసిస్తూ ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది గతంలో సీలిం మిగులు భూముల కింద లెక్కేసి ప్రభుత్వానికి సీలింగ్ కింద అప్పజెప్పినటువంటి భూములను పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరు వరకు వాటిని సీలింగు సర్కారు భూములని స్థానిక ఎంఆర్ఓ ఆర్డీ ఆఫీసులో రికార్డులో ఉన్న ఈ మధ్య కాలంలో అవి పట్టా భూములుగా మారినాయి దీనిని తక్షణమే అట్టి దానిని సరి చేయాలని రికార్డులో సరి చేసి ఆ భూములను ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉంచాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ డిమాండ్ చేస్తుంది ఈ భూముల రికార్డు మార్పులు గాని విక్రయాలు గాని మొత్తం కూడా అమలులో ఉన్నటువంటి ఐదు రకాల చట్టాలను ఉల్లంఘిస్తూ ఇక్కడ పనులు కొనసాగుతున్నాయి మొదటగా ఏ వాల్తా చట్టాన్ని ఉల్లంఘిస్తూ విచ్చలగడిగా వేలాది చెట్లను కొట్టివేయడం జరిగింది అదే విధంగా మైనింగ్ ఆర్ చట్టాన్ని ఉల్లంఘిస్తూ అక్కడ పెద్ద పెద్ద గుంతలు తీసి మళ్ళను సదనం చేస్తూ ఆ చట్టాన్ని ఉల్లంఘించడం జరుగుతుంది ఫారెస్ట్ యాక్ట్ చట్టాన్ని ఉల్లంఘించి జైంటు సర్వే లేకుండా అద్దులను నిర్ధారణ చేయడం జరిగింది మన గ్రీన్ ను హరిత చట్టాన్ని ఉల్లంఘించి చెట్లను మొత్తం కూడా నాశనం చేసిండ్రు ఈ మొత్తం చట్టాల ఉల్లంఘన పైన కచ్చితమైన విచారణ జరిపించాలి ఈ మొత్తం నా కొల్లాపురం తాలూకాలో జరుగుతున్న స్థానిక మంత్రి కృష్ణారావు గారు దీనిపైన స్పందించకపోవడం అనేది విచారకరం వారు నిజంగానే దీనిపైన స్పందిస్తారా లేకపోతే మౌనంగా ఉండి వారికి అర్థంగీకారం తెలియ చెప్తారా అనేది స్పష్టం చేయాలని మేము డిమాండ్ చేస్తాం సిపిఐ ఆధ్వర్యంలో అవుతున్నటువంటి సీలింగ్ భూములు ప్రభుత్వ భూములు ఫారెస్ట్ భూముల మొత్తం ఈ భూములన్నిటి కూడా కబ్జాకు గురి అయి అనేక అవుతున్నటువంటి భూములను పరిరక్షణ కోసం గతంలో నాలుగు రోజుల క్రితం సిపిఐ బృందంగా వెళ్ళి ఆ భూములంతా కూడా ఆ కొండలు గుట్టలన్నీ తిరిగి ఒక బృందంగా పరిశీలించడం జరిగింది ఈరోజు ఆ భూములను కాపాడాలని సిపిఐ ఈ స్థానిక తహసీల్దారి కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం ఒకటే విషయం చేయదలుచుకున్నాం ఈ రాష్ట్రంలో పేదవాడు రెండు ఎకరాల భూమి కొట్టుకొని సాగు చేసుకుని పంట పండించి దేశానికి తిండి పెట్టి తాను బతుకుతానంటే మొత్తం సిస్టమ్ అంతా ఏకమై పదుల వందల సంఖ్యలో పేదవాళ్లపై దాడులు చేసి కేసులు పెట్టి జైల్లో పంపుతారు కానీ డబ్బు పలుకుబడి రాజకీయ అడుదండలు ఉన్నటువంటి కార్పొరేటు బడాబాబులు యాభై వందల ఎకరాల భూమి అంతా కూడా కాజేస్తా ఉంటే ఈ సిస్టం ఏం చేస్తా ఉంది ఎక్కడ మత్తు నిద్రలో తాగుందని సిపిఐ గా రోజు మేము ప్రశ్నించదలుచుకున్నాం ఇదే ఒక పేదవాడు ఒక గ్రామానికి చెందిన పేదవాళ్ళు అయితే మొత్తం జిల్లాలో ఉన్న యంత్రాంగం అంతా కూడా అక్కడికి చేరిపోయేది కానీ ఒక కార్పొరేటివ్ వ్యక్తులకు కొమ్ముగాసే రకంగా పట్ట పగలు ప్రభుత్వ అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు చూస్తుండగా జేసీబీలు పెట్టి రేయిం పగలు మొత్తం పచ్చటి అరవి తల్లి కూడా సర్వనాశనం చేస్తుంటే అధికార యంత్రాంగం అంతా కూడా మత్తు నిద్రలో ఒక క్షమించరాని నిర్లక్ష్య వైఖరితో వివరించడాన్ని సిపిఐ తీవ్రంగా ఖండిస్తా ఉంది స్థానిక మంత్రి కృష్ణారావు గారు గాని ఈ రాష్ట్ర ప్రభుత్వం గాని ప్రభుత్వ అధికార యంత్రాంగం గాని ఈ భూముల విషయంలో తక్షణమే స్పందించి విచారణ చేసి ఈ పట్టాలను రద్దు చేసి భూమిని స్వాధీన పరచుకోకపోతే ఖచ్చితంగా సిపిఐ ఆధ్వర్యంలో జెండాలు పాతి భూమి లేని నిరుపేదలకి భూమిని పంచుతుంది అనే విషయాన్ని ఈ మీడియా తెలియజేయడం జరుగుతోంది కేవలం సిపిఐ కాదు అన్ని రాజకీయ కుల ఇతర ప్రజా సంఘాలు కూడా ఈ భూ అక్రమాలపై గలం ఇప్పాలని పోరాటాలకు రావాలని వారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం